కర్మ అని, అకర్మ అని, వికర్మ అని భేద దృష్టి పనిచేస్తోంది. సో ఇది చేసేది అంటే ఏంటి? కర్మ అంటే విహిత కర్మ, నువ్వు చేయవలసిన పని, నువ్వు చేయాల్సిన డ్యూటీ చేసేది అది కర్మ. అంటే భగవద్గీతలోవే ఇవి చిన్నగా చెప్పి వదిలేస్తున్నాడు. తర్వాత వికర్మ అంటే విహిత కర్మ చేయడంలో దానిలో లోపం ఏదైతే ఉందో అది వికర్మ. తర్వాత అకర్మ అంటే నిషిద్ధ కర్మ, నువ్వు చేయకూడదు. సో ఈ విధమైన భేదాలు మనకు కలిగిస్తుంది ఏది? మన మనసు. కానీ పరమాత్మ దృష్టిలో ఈ మూడు లేవు. ఎందుకని? అసలు మంచి లేదు, చెడు లేదు, అన్నీ ఏ టైం ప్రకారం జరగాల్సిన ఆ టైంకి జరుగుతున్నాయి అవి. ఇందులో మంచి చెడు ఎక్కడుంది ప్రస్తావన? పరమాత్మకు ఆ భేదబుద్ధి లేదు కనుక ఆయన యందు అన్నీ సమానమే. మనకి భేదబుద్ధి అనేది ఒరిజినల్గా బైబర్త్ మన అందరికీ ఉన్నది కాబట్టి చూసిన దాంట్లో కనపడిన దాంట్లో తప్పు వెతకడం, అది మంచిది కాదు, ఈ చెడ్డది, వీడు మంచివాడు కాదు, వీడు చెడ్డవాడు, ఇటువంటి భావనలన్నీ మన మనసులో వస్తున్నాయి. కాబట్టి మనసే మూల కారణం, ఇది మనం తెలుసుకోవాల్సింది. ఉద్ధవ, నీవు నీ ఇంద్రియాలను వశంలో ఉంచుకో. ఇంద్రియాలంటే చెప్పాం కదండి, జ్ఞానేంద్రియాలు ఐదు, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మం. ఈ ఐదుటి ద్వారా ప్రపంచంలో విషయాలను మనం సేకరిస్తున్నాం, అవి మనస్సుకు చేరుస్తున్నాం. మనస్సు తెలుసుకున్న తర్వాత రియాక్షన్ స్టార్ట్ అవుతాం. కాబట్టి ఈ కంటితో చూసిందల్లా నిజం కాదని ఇక్కడ ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ దృష్టితో నువ్వు ఇది నిజమా కాదని విచే వివేచన చేసుకునేటట్లయితే కంటితో చూసినవన్నీ నిజం కాదు. జస్ట్ ఒక ఉదాహరణ చెప్తాను. కర్ణుడు దుర్యోధనుడు చాలా దగ్గర స్నేహితులు, ఆత్మీయులు దాదాపు. అయితే ఒకరోజు కర్ణుడు దుర్యోధనుడు అంతఃపురానికి వచ్చాడు. వస్తే దుర్యోధనుడు లేడు, ఆయన భార్య ఉన్నది. ఉండేటప్పటికీ అన్నయ్య రా మనం చదరంగం ఆడుకుందామని కూర్చోబెట్టాను. ఇద్దరూ చదరంగం ఆడుతున్నారు. ఆడుతుండగా ఏదో మాట తరపులో వచ్చినప్పుడు అమ్మాయి నువ్వు చెప్పింది కరెక్ట్ కాదని అతను చేయి పట్టుకున్నాడు ఆవిడ. ఆ సమయానికి దుర్యోధనుడు వచ్చాడు. నార్మల్గా మగవాడు మిగతావాడు ఏమనుకుంటాడు? దుర్మార్గంగా ఆలోచిస్తాడు కదా. కానీ అర్జునుడు కర్ణుడు బాధపడతాడు, పొరపాటు అయిపోయిందా నేను ఆట దీంట్లో అంటే, పిచ్చివాడా నేనేమన్నా అనుకుంటే కదరా నువ్వు మాట్లాడాల్సింది విని, నీ యందు అటువంటి దోషం నేను ఏనాడు చూడలేదు, నువ్వు నాకు అంత అత్యంత ఆత్మీయుడైనటువంటి స్నేహితుడివి, నీ యందు ఆ పొరపాటు నేను అనుకోవట్లేదా, మర్చిపో అంటాడు. అక్కడ మరి దుర్యోధనుడు మనసు ఎంత పవిత్రంగా ఉంది. ఇతరత్రా విషయాలు వదిలేయండి, ఆ సంఘటనలో అతను ఎంత పవిత్రంగా ఉన్నాడు. సో అది పాయింట్ అక్కడ. ఇంద్రియాలని వశంలో ఉంచుకో, వాటి ముక్కుతాళ్ళు నీ చేతిలో ఉంచుకో. భగవద్గీతలో ఎగ్జాక్ట్గా ఇదే మనకి చెప్తాడు. నీకు పది ఇంద్రియాలు మనస్సు అనే దాన్ని నీకు బానిసలుగా పనిచేయడానికి నేను నీకు పెట్టాను, నువ్వు వాటి బానిసలుగా మారవద్దు, అలా మారితే అవి నిన్ను చెడగొడతాయి అని చెప్పి చెప్పడం జరిగింది.
నీ చిత్తవృత్తులు నిరోధించు. యావత్ ప్రపంచం నీ ఆత్మలోనే వ్యాపించి ఉన్నట్లు చూసుకో. ఆత్మ అంటే సర్వాత్మనా ఇంద్రియాతీతమైన బ్రహ్మంగా గుర్తించు. ఆత్మ అభిన్నమైనది సుమా, అంటే దానికి అసలు భిన్నత్వం అనేది లేదు, ఉన్నదంతా ఒకటే. ఎప్పుడు నీ పైన ఉన్నటువంటి తొడుగులు శరీరాలు మనం చూడటం మానేస్తే ఉన్నదంతా ఆత్మ అనే సంగతి తెలుస్తుంది. డాక్టర్ గారుగానో అమ్మాయిగానో వాడుగానో వీడుగానో మనం విడివిడిగా చూడటం మొదలైనప్పుడు అందరిలోనూ ఉన్న ఆత్మని మనం మరుగున పరుస్తున్నాం. అక్కడ మనం పొరపాటు చేస్తాం. ఇప్పుడు ఆత్మబుద్ధితో చూడటం అంటే ఏమిటంటే అందరిలో ఉన్నది ఆత్మే, నాలోనూ అదే ఉంది, నేను వాళ్ళలో ఉన్నాను, వాళ్ళు నాలో ఉన్నారు. అయితే పరమాత్మ మనకి చెప్పింది భగవద్గీతలో, నేను అందరి యందు ఉన్నాను, అందరూ నా యందు ఉన్నారు, కానీ వాళ్ళు చేసే కర్మలతో నాకు సంబంధం లేదు. ఎందుకని? కర్మ చేసేటప్పుడు నీవు నీ యొక్క ఇంద్రియాలతో చేస్తున్నావు, అందువలన నాకు సంబంధం లేదని చెప్పాడు. అట్లా చెప్పాడు. సో వేద తాత్పర్యం నిశ్చయ రూపజ్ఞానం అంటే వేదం చెప్తున్న దాంట్లో మొత్తం సారం అంతా ఏమిటంటే నిశ్చయ రూప జ్ఞానం అంటే ఏ విధమైనటువంటి సంక సంకోచము అనుమానము ఏమీ లేకుండా ఒక జ్ఞానం కలగటం, రూపజ్ఞానం కలగటం, అది ఆత్మ అంటే, ఆత్మజ్ఞానం అంటే. అదేమిటి? అది అనుభవ రూప విజ్ఞానం. అంటే కేవలం శాస్త్రం చదివితే నీ జ్ఞానం వస్తుంది, వింటున్నావు, ప్రవచనాలు వింటున్నావు, కానీ అసలు ఆత్మ అనేది నీవు తెలుసుకోవాలంటే అది నీలో ఎలా ఉందనేది ఒక గురుముఖంగా నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు అది విజ్ఞానం అవుతుంది. ఇది భగవద్గీతలో కూడా చెప్పండి విషయమే అది. సో దానికోసం నువ్వు ప్రయత్నం చేయాలి.